భారత గడ్డపైన సిపిఐ పార్టీ ఆవిర్భవించి వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా డిసెంబర్ ఇరవై ఆరున ఖమ్మం జిల్లా కేంద్రంగా జరుగుతున్నటువంటి లక్షలాది మందితో జరుగుతున్నటువంటి భారీ బహిరంగ సభను విజయవంతం చేసే క్రమంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి బస్సు జాతలు ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాకు నిన్నటి రోజు మరి వేములవాడకు చేరుకోవడం జరిగింది. ఈరోజు ఉదయం మళ్ళీ సిరిసిల్ల నుండి మొదలుకొని మరి తిరిగి కరీంనగర్ వగేరా వగేరా జిల్లాలకి కూడా చేరుకునే సందర్భంలో ఈరోజు మరి ఈ యొక్క జాతీయ సిపిఐ మహాసభలను ఉద్దేశించి ముగింపు మహాసభను ఉద్దేశించి కామ్రేడు తక్కలపల్లి శ్రీనివాసరావు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జోడేఘాట్లో ప్రారంభమైనటువంటి బస్సు యాత్ర సిరిసిల్లకు రావడం జరిగింది. సరే, ఈ జాతా ఉద్దేశాన్ని జిల్లా కార్యదర్శి గారు చెప్పారు. వంద సంవత్సరాలు ఈ దేశం లోపల మరి ఆవిర్భవించి ఒక పోరాటాల పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ వంద సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ దేశంలో ముఖ్యంగా పేద ప్రజల కోసం, కార్మికుల కోసం, అన్ని వర్గాల ప్రజల కోసం పోరాటాలు చేసినటువంటి ఏకైక పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ వంద సంవత్సరాలు పూర్తి చేసుకొని మన ముందుకు వెళ్తూ ఉంది. అయితే ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ అనేక పార్టీలు అధికారంలోకి వచ్చినాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో అన్ని మా మాటలు చెప్పి ఈరోజు చెప్పినటువంటి మాటలు అమలు చేయకుండా, దేశ ప్రజలను పట్టించుకోకుండా కేవలం వాళ్ళ కుర్చీ కాపాడుకోవడానికి అనేక మరి పద్ధతుల్లో ఈ బూర్జువా రాజకీయ పార్టీలు చేస్తూ ఉన్నాయి. ఈరోజు ఉన్నటువంటి బీజేపీ పార్టీ అదే పద్ధతిలో పోతూ ఉన్నది. ముఖ్యంగా బీజేపీ పార్టీ మతం ముసుగు లోపల మతం ముసుగు లోపల మేమే దేశభక్తులు అనేటువంటి ఒక పద్ధతుల్లో వాళ్ళు మిగతా వాళ్ళంతా దేశద్రోహులు, మేము దేశభక్తులు అని గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. ఈ దేశ స్వాతంత్రం ఉద్యమం జరిగిన నాడు బీజేపీ అసలు ఎక్కడ లేదు. ఈ దేశ స్వాతంత్రంలో ప్రాణాలు అనేక మంది కార్యకర్తల ప్రాణాలు అర్పించింది భారత కమ్యూనిస్ట్ పార్టీ. అలాంటి భారత కమ్యూనిస్టులను దేశద్రోహులుగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం బీజేపీ చేస్తూ ఉన్నది. అసలు స్వాతంత్ర ఉద్యమంలో ఏమాత్రం కూడా పాత్ర లేనటువంటి బీజేపీ పార్టీ మేము దేశభక్తులు అని చెప్పుకుంటా ఉన్నారు. అసలు బీజేపీ పార్టీ ఈరోజు అధికారంలో ఉండి కేవలం పెట్టుబడిదారు వర్గాలకు కొమ్ము కాస్తూ ఉన్నది. పెట్టుబడిదారు వర్గాలకు అనుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. వేల కోట్ల రూపాయల డబ్బులను మరి వాళ్ళకి ఇచ్చినటువంటి రుణ రుణాలను మాఫీ చేస్తూ ఉన్నారు.
ఎవరైతే దొంగలు మరి బ్యాంకుల దగ్గర రుణాలు తీసుకొని ఎగవేసి విదేశాలకు పారిపోతే కనీసం వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా ఈరోజు గొప్పలు చెప్పుకునేటువంటి పరిస్థితి బీజేపీ పార్టీ చేస్తూ ఉన్నది. అన్నిటినీ ఈరోజు కోర్టులను కానీ, లేదంటే ఎలక్షన్ కమిషన్ కానీ, ఈడీని కానీ, సిబిఐని కానీ వీటన్నిటినీ కూడా చేతిలో పెట్టుకొని రాజకీయాలు చేస్తూ ఉన్నది. ఎన్నికల్లో ఈరోజు గెలుస్తూ ఉన్నదంటే ఎన్నికల కమిషన్ ఎన్నికల్లో ఎన్ని రకాల అవకతవకలు జరుగుతూ ఉన్నాయి, దొంగ ఓట్లు ఏ రకంగా జరుగుతూ ఉన్నాయి అంతా ప్రజలకు తెలుసు. అయినా కూడా నిస్సిగ్గుగా ఈరోజు బీజేపీ పార్టీ వ్యవహరిస్తూ ఉన్నది. ఎన్నికల కమిషన్ కూడా నిస్సిగ్గుగా ఎన్నికల కమిషన్ స్వతంత్రంగా వ్యవహరించకుండా ఎన్నికల కమిషన్ అనేది ఒక బీజేపీ అంగ సంస్థగా ఈరోజు ఎన్నికల కమిషన్ పనిచేస్తూ ఉంది. ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి పాలన ఈరోజు ఈ దేశం లోపల ఉన్నది. వీళ్ళని ఎదుర్కోవాలంటే ఈ దేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్టులు ఐక్యం కావాలని చెప్పి మేము ఈ వంద సంవత్సరాల సందర్భంగా కోరుతా ఉన్నాం. ఈరోజు కమ్యూనిస్టులు బలంగా ఉంటేనే ఈ దేశం లోపల పేద ప్రజల హక్కులు కాపాడబడతాయి. కమ్యూనిస్టులు బలంగానే ఉంటే బలంగా ఉంటేనే మరి ఈ దేశం లోపల ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు, బలహీన వర్గాలు, డాక్టర్ బాబాసాహెబ్ మనకి ఏదైతే రాజ్యాంగం ఇచ్చిండో అది మరి అమలు చేయబడుతుంది. అందుకనే కమ్యూనిస్టులు బలంగా ఉండాలంటే చీలిపోయినటువంటి కమ్యూనిస్టులు అందరూ ఐక్యం కావాలని చెప్పి ఈ వంద సంవత్సరాల సందర్భంగా మేము కమ్యూనిస్టులకు చీలిపోయినటువంటి కమ్యూనిస్టులకు విజ్ఞప్తి చేస్తాము. ముఖ్యంగా మావోయిస్టులు కూడా, మావోయిస్టు పార్టీ కూడా ఈరోజు ఆలోచించుకోవాలి, వాళ్ళ పందా మరి పునర్సమీక్ష చేసుకోవాలి. కొంతమంది మావోయిస్టులు లొంగిపో లొంగిపోయారు, బయటకు వచ్చారు. బయటకు వచ్చినటువంటి మావోయిస్టులు కూడా మాతో కలిసి రావాలని చెప్పి మేము వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వామపక్షాలతో కలిసి రావాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మావోయిస్టు పార్టీ తన పందా మార్చుకొని కమ్యూనిస్టులతో కలిసి వస్తే ఈరోజు ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి మతోన్మాద శక్తులు, అదేవిధంగా కార్పొరేట్ వర్గాలకు కొమ్ముగాస్తున్నటువంటి శక్తులకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున మరి ప్రజలకు రక్షణగా నిలబడే అవకాశం ఉంటుంది. కాబట్టి భారత కమ్యూనిస్ట్ పార్టీ వంద సంవత్సరాల సందర్భంగా ఈ యొక్క పిలుపునివ్వడం జరుగుతూ ఉన్నది. వంద సంవత్సరాల సందర్భంగా ఇది ఈ దేశంలో మరి ఖమ్మం వేదికగా జాతీయ స్థాయి బహిరంగ సభ ఒకటి మేము అక్కడ నిర్వహిస్తా ఉన్నాం. లక్షలాది మంది ఆ బహిరంగ సభలో ఈ ముగింపు ఉత్సవాలు, వంద సంవత్సరాల ముగింపు ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ముగింపు ఉత్సవాల సందర్భంగా పెద్ద ఎత్తున అన్ని జిల్లాల నుండి కూడా అన్ని వర్గాల ప్రజలు పాల్గొనాలని చెప్పి మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
తక్కలపల్లి శ్రీనివాసరావు గారు చెప్పినట్టుగా సిపిఐ జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మూడు జాతాలు బయలుదేరినాయి. అందులో జోడేఘాట్ నుంచి ఒక జాత, బాసర నుంచి ఒక జాత, అలాగే గద్వాల నుంచి ఒక జాత. ఈ మూడు జాతాలు కూడా ఇరవై నాలుగు వరకు ఖమ్మం చేరుకుంటాయి. ఈ జాతాల ప్రధాన ఉద్దేశం ఏంటంటే భారత కమ్యూనిస్ట్ పార్టీ వందేళ్ళ పూర్తి చేసుకున్న సందర్భంగా పండుగ చేసుకుంటాం. అయితే వందేళ్లలో కమ్యూనిస్ట్ పార్టీ ప్రజలకు ఏం మేలు చేసింది, ప్రభుత్వాలతో ఎలా పోరాడింది, ఎలాంటి హక్కులు సాధించింది, ఈ విషయాల్ని ప్రజలు ఈ తరానికి ఈ తరానికి తెలియపరచాలనే లక్ష్యంతో ఈ యాత్రలు నిర్వహించడం. అయితే ప్రధానంగా ఆలోచించుకోవాల్సింది, వందేళ్ల కింద ఈ దేశానికి స్వాతంత్రం లేదు, బ్రిటిష్ వలస పాలన ఉన్నది, అలాగే రాచరిక వ్యవస్థ ఉంది ఐదు వందల యాభై సంస్థానాల్లో. ఆనాడు సంపూర్ణ స్వాతంత్రం కావాలి ఈ దేశానికి, అలాగే శ్రమకు తగ్గ ఫలితం రావాలి. పంతొమ్మిది వందల పదిహేనులో తొలి రష్యాలో కమ్యూనిస్ట్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ ప్రభావం అంతా కూడా మొత్తం ప్రపంచవ్యాప్తంగా పడింది. కాబట్టి మార్క్సిజం అనే సిద్ధాంత పునాదుల మీద ఇక్కడ స్థాపించబడి సంపూర్ణ స్వాతంత్రంగా పిలిపించింది. బ్రిటిష్ వర్షపాలన పోవాలి, సామంతరాజులు పోవాలి, రాజరికం పోవాలి, భూస్వాములు అలాగే దేశముఖులు జమీందారుల జాగీర్దారులు అంతం కావాలి, వెట్టి చాకిరీ రద్దు కావాలి, అయాని బాంచని కాలం దురాగతం పోవాలి. ఇలాంటి అంశాలపైన ఆనాడు పార్టీ పోరాడింది. అయితే ప్రభుత్వాలు కూడా అనేక కేసులు పెట్టారు, జైల్లో పెట్టారు, కుట్ర కేసులు పెట్టారు. అంటే కుట్ర కేసు బనాయించారు, కాన్పూరు, పేషావరు, మీరట్ కుట్ర కేసులు. అయినా ఎనిమిదేళ్ళు పదేళ్ళు ఉన్నా ఎలాంటి ఇది మరి ప్రభుత్వానికి లొంగలేదు, గట్టిగా నిలబడ్డారు. కార్మిక సంఘాలు, కర్షక సంఘాలు, రైతు సంఘాలు, కూలీ సంఘాలు, విద్యార్థి, యువజన, మహిళా అన్ని సంఘాలు పెట్టి ప్రజలు చైతన్యపరిచి ఈ స్వాతంత్ర పోరాటంలో ప్రధాన పాత్ర పోషించింది. వేలాది మంది మరి కమ్యూనిస్టులు పోగొట్టుకున్నటువంటి చరిత్ర మనకు తెలిస్తే తెలంగాణలోని నైజాం రాజకీయ వ్యవస్థ అంతానికి నాలుగు వేల ఐదు వందల మంది ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి చరిత్ర, పది లక్షల ఎకరాల భూములు పంచే చరిత్ర, దాదాపు దేశవ్యాప్తంగా కోటి ఎకరాల వరకు భూములు పంచే చరిత్ర మనకున్నది. అయితే ఈ మధ్యకాలంలో కమ్యూనిస్టులు చీలిపోయినందువల్ల మరి అనేక పత్రులలో బూర్జా పెట్టుబడిదారులు ప్రజల్ని ప్రలోభాలకు పెడుతూ అరచేతిలో స్వర్గం చూపిస్తూ అధికారంలోకి వస్తూ ఉన్నారు. అందులో ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం, రంగురంగుల పార్టీలు అధికారంలోకి వస్తున్నాయి, పడిపోతున్నాయి, ప్రభుత్వాలు పోతున్నాయి, కొత్తగా వస్తున్నాయి. నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చినప్పుడు అనేక ఆశలు పెట్టి బీసీ వాళ్ళ, ఛాయ వాళ్ళ, అందరు ఉద్ధారకం చేస్తా, నల్ల డబ్బు తెస్తా, ఇది తెస్తా, ఏం చేయకుండా ఇప్పుడు ఆయన కూడా చలామణి అవుతున్నాడు. కారణం ఏంటంటే ప్రజలు నమ్మిస్తున్నాడు, అరచేతిలో స్వర్గం చూపిస్తున్నాడు. ఇప్పుడు బీహార్ ఎన్నికలు చూస్తే చెప్తా ఉన్నారు, ప్రపంచ బ్యాంకు నిధులు పదివేల కోట్లు గల్లంతైనాయి, ప్రతి మహిళకు పదివేల రూపాయలు ఖాతాలో పడ్డాయి. అంటే ఎట్లా ఓట్లు వేసుకోవడానికి ఎంత దుర్మార్గం దిగజారిన పరిస్థితి ఉంటే ఇది సిగ్గుసేటు. నిజంగా ప్రజాస్వామ్యవాదులంతా కూడా ఖండించాలా. మరి ఆ ప్రపంచ బ్యాంకు పదివేల కోట్లు పద్నాలుగు వేల కోట్లు ఎట్లా గల్లంతైనాయి అనే విషయాన్ని తేటతెల్లం చేయాల్సిన అవసరం ఉంది. దీని మీద ఒక ఒక ప్రత్యేకమైనటువంటి చర్చ జరగాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకోవైపున కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేస్తున్నాడు కదా. ఇప్పుడు మొన్న పంతొమ్మిది వేల కోట్లు మరి అప్పనంగా ఎల్ఐసి డబ్బును ఆయన ఆదాని గ్రూపునికి ఇచ్చినాడు కదా. ఆదాని ఎవరు, ఆయనకి ఎందుకు ఈ ఎల్ఐసిని నుంచి ఇప్పియాలి అంటే అధికార దుర్వినియోగం అన్నట్టు. ఈ రకమైన పద్ధతిలో కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేస్తూ ఉన్నారు. ఎగ్గొట్టిన వాళ్ళను విజయమాల్య అక్కడే ఉన్నాడు, బ్రిటన్లో ఉన్నాడు, వాడు రాడు. అంటే అనుకూలమైన వాళ్ళ మీద కేసులు ఉన్నాయి, అనుకూలం లేకపోతే కేసులు ఉన్నాయి. ప్రశ్నించే గొంతుకు నొక్కేస్తారు. వరవరరావు లాంటి వాళ్ళ మీద రాజద్రోహం కేసు పెడతారు. ప్రొఫెసర్ సాయిబాబాను మరి ఆయన తొమ్మిదేళ్ళు జైల్లో ఉండి ఆయన మరి పూర్తి నైంటీ పర్సెంట్ వికలాంగుడు ఆయన పోయినారు. అంటే పూర్తిగా మతం పేరుతో మను మనువాద సిద్ధాంతాన్ని ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఇవాళ ప్రజలందరూ కళ్ళు తెరవాలి, వాస్తవాలు గ్రహించాలా.
పదమూడు వేల కోట్లు ఎల్ఐసి పదమూడు వేల ఎల్ఐసి అదే వాళ్ళ శక్తులు
మరి మన మన దేశంలో సంపద ఉన్నది, ఈ సంపద అందరికి చెందాలంటుంది కమ్యూనిస్ట్ పార్టీ. కొద్ది మంది చేతిలో ఉన్నది సంపద. ఇప్పుడు మనం చూస్తే పన్నెండు లక్షల కోట్ల రూపాయలు ఒక అంబానీ చేతిలో ఉందని చెప్తున్నారు.
వానికి ఇచ్చిండు. ఇంకేమో
కాబట్టి అంటే ఒక చేతిలో లక్షల కోట్ల రూపాయలు ఉంటాయి, సంపద ఉంటుంది. కానీ పేదవాడు ఇల్లు లేదు, గుడిసె లేదు, బతుకుదెరువు లేదు, తర్వాత విద్య లేదు అందుబాటులో, వైద్యం లేదు అందుబాటులో, తర్వాత ఉద్యోగాలు నిరుద్యోగ వృత్తి లేదు, ఉద్యోగాలు లేవు, తర్వాత ఉపాధి అవకాశాలు లేవు. ఇవన్నీ దుర్మార్గమైన పద్ధతిలో సాగుతుంది. డెబ్బై ఎనిమిదేళ్ళు దాటిన తర్వాత కూడా ఈ దేశంలో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నందుకు మరి కమ్యూనిస్టులు కూడా మేము కూడా ఈ తల్లి పార్టీగా, మొదటి పార్టీగా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ అన్ని వామపక్ష పార్టీలు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందరు రండి, కలిసి రండి, కలిసి పనిచేద్దాం. మావోయిస్టులను కూడా ఆపరేషన్ కగారుతో చేసిన దాన్ని సిపిఐ ఖండించింది, సీరియస్గా స్పందించింది. మరి బూటకం పనులు ఆపమని కోరింది. తర్వాత ఇవాళ కూడా వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తాం, జనసేవ సంస్థలు రండి, సరెండర్ అయిన వాళ్ళు కూడా అందరూ కమ్యూనిస్టుల సంబంధాలు పెట్టుకోవాలి, ఒక వేదిక ఏర్పాటు చేసుకోవాలి. ఎర్రజెండా పార్టీ అని కూడా ఏకమైతే తప్పనిసరిగా ఈ దేశంలో ఒక ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగడానికి ప్రజలందరూ గుర్తించడానికి అవకాశం ఉంటుంది. అంటే ఈ సిద్ధాంతం మంచిదైనా ఆచరించకపోతే గుడ్డుదన్నట్టు ఆనాడు మార్క్స్ చెప్పాడు సిద్ధాంతం రాసిన ఆయన. అందుకనే ఇవాళ ఆచరణ రావాలంటే వామపక్షాలు ఒక వేదిక మీద రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ వందేళ్ల సందర్భంగా ఖమ్మంలో జరిగే డిసెంబర్ ఇరవై ఆరు జరిగే భారీ బహిరంగ సభకు వేలాదిగా తరలని చెప్పి పిలిపివ్వడానికి యాత్ర నిర్వహిస్తా ఉన్నాం. ప్రజల చైతన్యపరిచే లక్ష్యంగా యాత్ర కొనసాగుతుందని చెప్పి తెలియపరుస్తున్నాం.